నిహారిక బెడ్ సర్దుతూ ఉంటుంది. అప్పుడు కృష్ణబాబు వెనుక నుంచి నిహారిక దగ్గరకు వెళ్ళి నిహారికను హగ్ చేసుకుంటాడు. ఈ మధ్య మనిద్దరి మధ్య ముద్దు ముచ్చట అనేది లేకుండా పోయింది, ఎప్పుడు చూసినా గొడవలే సరిపోతున్నాయి అని కృష్ణబాబు అంటూ ఉంటే కృష్ణ వదులు అని నిహారిక అంటూ ఉంటుంది. అప్పుడే శౌర్య వచ్చి నిహారిక నిహారిక అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఏంటి అని నిహారిక అడుగుతూ ఉంటుంది. ఆ అక్షయ గ్రానీకి దగ్గరవ్వటం కోసం ప్రయత్నాలు చేస్తుంది అని శౌర్య చెప్తూ ఉంటుంది. ఏం చేసింది అని నిహారిక అడుగుతూ ఉంటుంది. గ్రానీ మెడిసిన్ బాక్స్ తీసుకురమ్మంది, దానికోసం అక్షయ గ్రానీ రూమ్లోకి వెళ్ళింది అని శౌర్య చెప్తూ ఉంటుంది. అమ్మకు నచ్చిన పనులు చేసిందంటే తప్పకుండా అమ్మకు అక్షయ దగ్గర అవుతుంది అని కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. అయితే నేను చెప్పినట్టు చెయ్యి, ఆ అక్షయ పూర్తిగా గ్రానీకి దూరం అవుతుంది అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. ఏం చెయ్యాలి అని శౌర్య అడుగుతూ ఉంటుంది. ఆ అక్షయ గ్రానీ మెడిసిన్ బాక్స్ తీసుకెళ్తుంది కదా, ఆ మెడిసిన్ బాక్స్ని తీసుకొని పూజ మందిరంలోకి విసిరేయి. ఆ అక్షయ పూజ మందిరంలోకి వెళ్తుంది. పూజా మందిరం దగ్గర మంటలు వస్తాయి కదా, ఆ మంటల్లో అక్షయ కాలిపోతుంది అని నిహారిక చెప్తూ ఉంటుంది. అవును, ఆ మంటలకి అసలే పవర్ ఎక్కువ అని కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. నీకు అక్షయ బెడద శాశ్వతంగా తొలగిపోవాలంటే ఆ మెడిసిన్ బాక్స్ని పూజ మందిరంలోకి విసిరేయి, ఆ మంటల వల్ల అక్షయ కాలి బూడిదైపోతుంది అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. గ్రానీకి దగ్గరవ్వటం కోసం అవని అక్షయ్కు ఇచ్చిన ప్లాన్స్ అయి ఉంటాయి ఇవన్నీ అని నిహారిక శౌర్యతో చెప్తూ ఉంటుంది. అయితే ఇప్పుడే వెళ్ళి అక్షయ్ చేతిలో నుంచి మెడిసిన్ బాక్స్ లాక్కొని పూజ మందిరంలోకి విసిరేస్తాను అని శౌర్య అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇప్పటి వరకు నిహారిక, కృష్ణబాబు, శౌర్య మాట్లాడుకుంటున్న మాటలను దూరం నుంచి పెద్దిరాజు వింటూ ఉంటాడు. అమ్మ దుర్మార్గుల్లారా, అక్షయ్ను ఇబ్బంది పెట్టాలని చూస్తారా? ఒకప్పుడు మీ మాటలు వినటం వల్లే నా కళ్ళు పోయాయి. అక్షయ్ను ఎలాగైనా సరే కాపాడాలి అని పెద్దిరాజు వెళ్తూ ఉంటే అప్పుడే అక్షయ మెడిసిన్ బాక్స్ తీసుకుని పెద్దిరాజుకు ఎదురు వస్తుంది. పెద్దిరాజు సార్, ఏంటి వెతుకుతున్నారు, మీకేం కావాలి చెప్పండి అని చెప్పి అక్షయ అడుగుతూ ఉంటుంది. నాకేం వద్దమ్మా, నిన్ను కాపాడటం కోసమే వచ్చాను అని పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. నన్ను కాపాడటం ఏంటి అని అక్షయ అడుగుతూ ఉంటుంది. ఆ నిహారిక, కృష్ణబాబు, శౌర్య ముగ్గురు కలిసి నిన్ను ఇబ్బంది పెట్టాలనుకుంటున్నారు అని పెద్దిరాజు చెప్తూ ఉంటే వాళ్ళు నన్నెందుకు ఇబ్బంది పెడతారు అని అక్షయ అడుగుతూ ఉంటుంది. ఈ వారం రోజుల్లో ఎవరేంటో నీకు తెలిసే ఉంటుంది కదమ్మా, వాళ్ళంతా కలిసి నిన్ను పూజా మందిరంలోకి పంపించాలని చూస్తున్నారు, వెళ్ళకమ్మా నీకు ప్రమాదం అని పెద్దిరాజు చెప్తూ ఉంటే నాకేం కాదు పెద్దిరాజు సార్, అక్కడ అమ్మగారు నా కోసం ఎదురు చూస్తూ ఉంటారు, నేను వెళ్తున్నాను అని అక్షయ అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది. అమ్మ అన్నపూర్ణాదేవి, అక్షయను నువ్వే కాపాడాలి తల్లి అని పెద్దిరాజు అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటాడు. ఇక అక్షయ మెడిసిన్ బాక్స్ తీసుకుని వేదవతి దగ్గరికి వెళ్తూ ఉంటే పూజా మందిరం ఎదురుగా శౌర్య వచ్చి నుంచుంటుంది. ఏం కావాలి శౌర్య అని అక్షయ అడుగుతూ ఉంటుంది. ఆ మెడిసిన్ బాక్స్ ఇలా ఇవ్వు అని శౌర్య అంటుంది. నేను ఇవ్వను, పెద్దమ్మగారు నన్ను తీసుకురమ్మన్నారు అని అక్షయ్ చెప్తూ ఉంటుంది. గ్రానీకి నేను ఇస్తాను, ఇలా ఇవ్వు అని శౌర్య లాక్కుంటూ ఉంటుంది. నేను ఇవ్వనని చెప్పాను కదా అని అక్షయ్ అంటుంది. ఇస్తావా లేదా అని చెప్పి అక్షయ్ చేతిలో నుంచి మెడిసిన్ బాక్స్ని శౌర్య లాగేసుకుంటుంది. నిహారిక, కృష్ణబాబు ఇద్దరు కూడా దూరం నుంచి చూస్తూ ఉంటారు. మెడిసిన్ బాక్స్ ఇస్తావా లేదా అని శౌర్య చేతిలో నుంచి అక్షయ లాక్కోబోతూ ఉంటుంది.
అక్షయ్ను ఇబ్బంది పెట్టాలని చెప్పి వీళ్ళు పన్నాగం పందారు కదా, దాని ప్రకారమే మెడిసిన్ బాక్స్ అక్షయ్ చేతిలో నుంచి శౌర్య లాక్కుంటున్నట్టుంది అని పెద్దిరాజు దూరం నుంచి మనసులో అనుకుంటూ ఉంటాడు. మెడిసిన్ బాక్స్ ఇస్తావా లేదా అని శౌర్య అక్షయ్ చేతిలో నుంచి లాక్కోబోతూ ఉంటుంది. లాక్కో శౌర్య, లాక్కో, లాక్కొని పూజ మందిరంలోకి విసిరేయ్ అని కృష్ణబాబు దూరం నుంచి చెప్తూ ఉంటాడు. బలంగా పట్టుకున్నట్టుంది శౌర్య, దాని చేతిలో నుంచి మెడిసిన్ బాక్స్ లాక్కోలేదేమో అని నిహారిక చెప్తూ ఉంటుంది. అది మొండిది, లాక్కొని తీరుతుంది చూడు అని కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. మెడిసిన్ బాక్స్ ఇస్తావా లేదా అని చెప్పి అక్షయ చేతిలో నుంచి శౌర్య మెడిసిన్ బాక్స్ని లాగేసుకుంటుంది. ఎందుకు మెడిసిన్ బాక్స్ తీసుకున్నావు, ఇలా ఇవ్వు, పెద్దమ్మ గారికి ఇచ్చొస్తాను అని అక్షయ అంటూ ఉంటే మెడిసిన్ బాక్స్ని పూజా మందిరంలోకి విసిరేస్తాను, వెళ్ళి తీసుకొచ్చుకొని గ్రానీకి ఇచ్చిరా, గ్రానీకి సేవలు చేస్తానని బయలుదేరావు కదా అని శౌర్య తన చేతిలో ఉన్న మెడిసిన్ బాక్స్ని పూజా మందిరంలోకి విసిరేస్తుంది. ఇక నిహారిక కృష్ణబాబు ఇదంతా చూసి చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక శౌర్య నిహారిక కృష్ణబాబు దగ్గరకు వెళ్ళగానే మంచి పని చేశావు, సాధించావు, ఇప్పుడు ఆ అక్షయ ఆ మంటల్లో కాలి బూడిదైపోతుంది, మనకు శాశ్వతంగా ఆ అక్షయ భద్రత తగ్గిపోతుంది అని చెప్పి నిహారిక కృష్ణబాబు శౌర్యతో చెప్తూ ఉంటారు. ఇక మరోవైపు పెద్దిరాజు వాళ్ళు అనుకున్న విధంగానే పూజా మందిరంలోకి బాక్స్ని విసిరేసినట్టున్నారు. పాపం అక్షయ వెళ్ళి ఎక్కడ ఇబ్బంది పడుతుందో, అక్షయ మంటల్లో కాలి బూడిదవ్వాలని గోతికాడ నక్కల్లా కాపలా కాస్తున్నారేమో అని పెద్దిరాజు మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇంకా అక్షయ పూజా మందిరం దగ్గరికి వెళ్తూ ఉంటుంది. ఇక పెద్దిరాజు మాత్రం అసలు ఏం జరుగుతుందో, అక్షయ పూజా మందిరం దగ్గరికి వెళ్ళిపోతుందా అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక అక్షయ పూజా మందిరం దగ్గరకు వెళ్ళి అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. వాళ్ళు నన్ను ఎలాంటి కారణంతో పూజా మందిరంలోకి పంపించాలనుకున్నారో నాకు తెలీదు, కానీ నేను నీ పూజా మందిరంలోకి అడుగు పెడుతున్నాను, నీ కాపుదల నాకు ఉండాలమ్మా అని అక్షయ అమ్మవారికి నమస్కారం చేసుకొని మెల్లగా పూజా మందిరంలోకి అడుగు పెట్టబోతూ ఉంటుంది. ఇక నిహారిక కృష్ణబాబు శౌర్య దూరం నుంచి చూస్తూ ఇప్పుడు మంటలొస్తాయి, ఆ అక్షయ కాలి బూడిదైపోతుంది అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇక అక్షయ పూజా మందిరంలోకి మెల్లగా వెళ్ళిపోతుంది. అది చూసి నిహారిక కృష్ణబాబు షాక్ అవుతారు. అదేంటి అక్షయకు ఏం కాలేదు అని చెప్పి నిహారిక అక్కడికక్కడే కళ్ళు తిరిగి పడిపోతుంది. మీ అమ్మ షాక్కి గురై కళ్ళు తిరిగి పడిపోయినట్టుంది, రూమ్లోకి తీసుకెళ్దాం పద శౌర్య అని కృష్ణబాబు శౌర్య ఇద్దరు కలిసి నిహారికను రూమ్లోకి తీసుకెళ్తూ ఉంటారు. ఇక అక్షయ పూజా మందిరంలోకి వెళ్ళి శౌర్య విసిరేసిన మెడిసిన్ బాక్స్ని తీసుకొని వస్తూ ఉంటుంది. ఇక అప్పుడే పెద్దిరాజు టెన్షన్ పడుతూ ఏం జరుగుతుందో ఏం జరుగుతుందో అని చెప్పి అనుకుంటూ ఉంటే పెద్దిరాజు సడన్గా కింద పడిపోతాడు. కళ్ళజోడు కింద పడుతుంది, కర్ర కింద పడిపోతుంది. ఇక దాంతో పూజా మందిరంలో ఉన్న అమ్మవారి దగ్గర నుంచి ఒక శక్తి పెద్దిరాజు కళ్ళల్లోకి వెళ్తుంది. ఇక పెద్దిరాజు కళ్ళు నలుచుకొని మెల్లగా పూజా మందిరంలోకి చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడు అక్షయ సాక్షాత్తు అమ్మవారి రూపంలో మెడిసిన్ బాక్స్ పట్టుకొని అలా వెళ్తూ ఉంటుంది. పెద్దిరాజు అక్షయను అమ్మవారి రూపంలో చూసి షాక్ అవుతాడు.
ఇక అక్షయ్ను పెద్దిరాజు అమ్మవారి రూపంలో చూసి అమ్మా అమ్మా అని చెప్పి నమస్కారం చేసుకుంటూ ఉంటాడు. ఆ అమ్మవారి దయ వల్ల నాకు చూపు వచ్చింది. అమ్మవారి పూజా మందిరంలోకి అత్తయ్య గారు కానీ అవని గారిని వెళ్ళగలరు, కానీ అక్షయ్ ఎలా వెళ్ళగలిగింది అని పెద్దిరాజు ఆలోచిస్తూ ఉంటాడు. ఏదేమైనా సరే అక్షయ్లో ఏదో తెలియని శక్తి ఉంది అని పెద్దిరాజు మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక అవని బట్టలు మడత పెడుతూ ఉంటుంది. అదే టైంకి శ్రీకర్ తనకు గిఫ్ట్గా ఇచ్చిన చీర కనిపిస్తూ ఉంటుంది. ఆ చీరను దగ్గరికి తీసుకొని శ్రీకర్ ప్రజెంట్ చేసినప్పుడు మాట్లాడిన మాటలను గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. ఇక ఆ చీరను పక్కకు పెట్టి మరికొన్ని బట్టలు మడత పెడుతూ ఉంటే మరొక చీర శ్రీకర్ గిఫ్ట్గా ఇచ్చింది కనిపిస్తుంది. ఇక ఆ చీరను చూసి కూడా పాత రోజులను గుర్తు తెచ్చుకొని పక్కకు పెట్టేస్తూ ఉంటుంది. ఇక శ్రీకర్ ఇదంతా కూడా చూసి అవని దగ్గరకు వస్తాడు. శ్రీకర్ను చూసిన అవని ఆ చీరలు తీసుకెళ్లి బీరువాలో పెడుతూ ఉంటే, చీరలనైతే దాచిపెట్టగలవు, కానీ నీ మనసులో ఉన్న ప్రేమని దాచిపెట్టలేవు అవని అని శ్రీకర్ అంటూ ఉంటాడు. ఎందుకు మన ఇద్దరం ఎంతో సంతోషంగా ఉన్న రోజుల్ని మర్చిపోయావు? ఎందుకు మన ఇద్దరి ప్రేమను బందీ చేయాలనుకున్నావు అని శ్రీకర్ అవనిని అడుగుతూ ఉంటాడు. ఎందుకా ఎందుకా? నీ వల్ల చెయ్యని తప్పుకు 5 సంవత్సరాలు శిక్ష అనుభవించాను. 5 సంవత్సరాలు నా బాధ నేనే పడ్డాను, కానీ ఎవరు కూడా నన్ను తిరిగి చూసిన వాళ్ళు లేరు. నా కన్నీళ్లను నాలోనే కుక్కుకున్నాను. నా అక్క నేను ఎన్ని ఎన్ని అవమానాలు పడ్డామో మాకు మాత్రమే తెలుసు. నువ్వు ఈ చీర ఎప్పుడిచ్చావో గుర్తుంది, అలాగే నన్ను ఇంట్లో నుంచి బయటకు గెంటేసింది గుర్తుంది, అన్నీ గుర్తున్నాయి. మనసులోనే దాచుకొని నాలో నేనే మనోవేదన పడుతున్నాను అని అవని పెద్ద పెద్దగా అరుస్తూ ఏడుస్తూ ఉంటుంది. నిన్ను ప్రేమించి నీతో 3 ముళ్ళు వేయించుకున్నందుకు నాకు 5 సంవత్సరాలు శిక్ష వేశావు అని అవని ఏడుస్తూ ఉంటుంది. రాముణ్ణి నమ్మి సీతాదేవి అడవులకు వెళ్ళింది, కానీ కష్టాలు పాలు కాలేదు. కానీ మిమ్మల్ని నమ్మినందుకు మీరు నన్ను అర్ధాంతరంగా నడి రోడ్డు మీద వదిలేశారు. కష్టాలు పడేలా చేశారు, అవమానాలు పడేలా చేశారు. రక్షించాల్సిన మీరే నన్ను కష్టాల పాలు చేశారు. అంతా మీరే చేశారు, మీరే చేశారు, మీరే చేశారు అని అవని శ్రీకర్ని అరుస్తూ ఏడుస్తూ ఉంటుంది. ఇక అలా అవని ఏడ్చుకుంటూ బయటకు వెళ్ళిపోతుంది. బయట కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. మరోవైపు శ్రీకర్ కూడా అవని అన్న మాటలకు బాధపడుతూ ఉంటాడు. జరిగిన వాటికి నేను కూడా బాధపడుతున్నాను, కానీ నీకు నాపై ప్రేమ ఉంది, నాకు నీపై ప్రేమ ఉంది. ఈ ప్రేమ వల్ల మన ఇద్దరం త్వరలోనే కలుస్తాము. ఆ రోజు తొందరలోనే రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని శ్రీకర్ మనసులో అనుకుంటూ ఉంటాడు. మరోవైపు పెద్దిరాజు వసంత వసంత అని చెప్పి పరిగెత్తుకుంటూ వసంత దగ్గరకు వెళ్ళి వసంత చేతులు పట్టుకొని గిర్రున తిప్పుతూ ఉంటాడు. ఏమైందయ్యా నీకు? అయినా చేతిలో కర్ర, కళ్లకు కళ్ళజోడు లేకుండా ఇలా రన్నింగ్ ప్రాక్టీస్ చేస్తున్నావు, దేనికైనా తగిలి కింద పడ్డావనుకో ఉన్న కాళ్ళు కూడా పోతాయి అని చెప్పి వసంత చెప్తూ ఉంటుంది. వసే పిచ్చిదానా, నాకు కళ్ళొచ్చాయే అని పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. అవునయ్యా, నిజంగానే నీకు కళ్ళొచ్చినట్టున్నాయి అని చెప్పి వసంత చెప్తూ ఉంటుంది. ఇవెన్నేళ్ళయ్యా అని వసంత అంటూ ఉంటే, కళ్ళొచ్చినాయి అంటే పిచ్చిదానా ప్రశ్నలు వేస్తావేంటే అని పెద్దిరాజు అంటూ ఉంటాడు. నాకు ఇప్పుడు ఈ ప్రపంచం అంతా కనిపిస్తుంది, 5 సంవత్సరాల తర్వాత నా కళ్ళు నాకు తిరిగి వచ్చాయి అని పెద్దిరాజు అంటూ ఉంటే, సడన్గా నీ కళ్ళు రావటం ఏంటయ్యా, ఏం అద్భుతం జరిగింది అని చెప్పి వసంత అడుగుతూ ఉంటుంది. నిజంగానే అద్భుతం జరిగింది వసంత, ఇందాకలా ఏం జరిగిందంటే అని పెద్దిరాజు అంటూ ఉంటాడు. ఏం జరిగిందయ్యా అని వసంత అంటూ ఉంటుంది. ఏం జరిగిందంటే అని పెద్దిరాజు అంటూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.